సో హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే హాట్స్పాట్ అనే మూవీ చూసాం. ఓటీటీలో అవైలబుల్గా ఉంది. అండ్ ఈ మూవీ మార్చ్ 29 అయితే రిలీజ్ అయింది హాట్స్పాట్ మూవీ. సో ప్రజెంట్ ఓటీటీలో అయితే అవైలబుల్గా ఉంది. అండ్ మూవీ విషయానికి వచ్చేస్తే దీంట్లో 4 స్టోరీలు అయితే ఉంటాయన్నమాట, డిఫరెంట్ స్టోరీస్. సో ఆ స్టోరీస్ని కనెక్ట్ చేస్తూ ఇంకో స్టోరీ అయితే ఉంటుంది. అండ్ ఈ స్టోరీస్ అన్నీ డిఫరెంట్గా కొత్తగా అయితే ఉంటాయన్నమాట. సో క్లైమాక్స్ అయితే రేజీగా ఉంటుంది. నాకైతే మూవీ చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఆ స్క్రీన్ ప్లే ఎగ్జిక్యూషన్ అనేది నెక్స్ట్ లెవెల్ అనిపించింది. స్టోరీ కాన్సెప్ట్ని కూడా చాలా బాగా ఇంట్రెస్టింగ్గా అయితే తీసుకున్నారు. ఆ కాన్సెప్ట్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అలాగే ప్లాట్ కూడా చాలా బాగుంది. అండ్ మూవీలో ఎగ్జిక్యూషన్ పరంగా అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. స్క్రీన్ ప్లే అయితే, డైరెక్షన్ చాలా బాగుంది. అండ్ మూవీలో స్టోరీ విషయానికి వచ్చేస్తే ఆ 4 స్టోరీలను కనెక్ట్ చేస్తే ఒక స్టోరీ అయితే ఉంటుందన్నమాట. సో ఒక డైరెక్టర్ ప్రొడ్యూసర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు ఆ 4 స్టోరీస్ని ఎలా ఉంటాయనేది అండ్ ఎలా తీయాలి అనేది. అండ్ ఈ స్టోరీ అండ్ ఈ మూవీ యొక్క క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. Production work, post work, production work చాలా బాగా చేశారు. మూవీలో పెద్దగా పాటలు ఏం లేకపోయినా బీజిఎం మాత్రం చాలా బాగా ఉంది. సో స్టోరీ మాత్రం చాలా వర్కౌట్ అయింది. సో మూవీని మాత్రం వాచ్ చేయండి ఖాళీగా ఉంటే. అండ్ ఈ మూవీ తెలుగులో చాలా బాగా డబ్ చేశారు. సో ఫ్రెండ్స్, ఈ మూవీలో యాక్టర్స్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇలాంటి రివ్యూస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాం. సో రివ్యూ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి లైక్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. సో మనకు సెకండ్ ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్లో అయితే షార్ట్ ఫిలిమ్స్ అలాగే యానిమీస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అవి కూడా చూడండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటాయి. సో బాయ్ ఫ్రెండ్స్. ఈ మూవీ తీసిన విఘ్నేష్ కార్తిక్కి స్పెషల్ thanks. And ఈ మూవీని ఈ వీక్ రిక్వెస్ట్ చేస్తున్నాను, చూడండి ఒకసారి. సో నేనైతే ఈ మూవీకి 5కి 3.5 రేటింగ్ ఇస్తాను. మీరు కూడా మూవీ చూసాక ఎంత రేటింగ్ ఇస్తారో కామెంట్ చేసి చెప్పండి. And tata bye bye, see you next వీడియోలో మళ్ళీ కలుద్దాం.